జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి రాబోతున్నారు. ఆసక్తికరమైనటువంటి ప్రకటన చేశారు. త్వరలోనే అభిమానులతో బహిరంగ సభ నిర్వహించబోతున్నాను అంటూ వెల్లడించారు. కీలకమైనటువంటి విషయం. జూనియర్ ఎన్టీఆర్కి రాజకీయాలకు సంబంధించినటువంటి సంబంధం సుదీర్ఘకాలంగా ఉంది. ఆయన చాలా చిన్న వయసులోనే రాజకీయ ఆరంగేట్రం చేశారు. ఎన్నికల్లో ప్రచారం నిర్వహించారు. చంద్రబాబు నాయుడిని, Telugudesam పార్టీని గెలిపించాలని విస్తృతంగా పర్యటన చేశారు. ఉత్తరాంధ్ర నుంచి మొదలుపెట్టి చాలా జిల్లాల్లో ఆయన విస్తృతంగా పర్యటన చేశారు. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ప్రచారంలో ఉండగానే హఠాత్తుగా రోడ్డు ప్రమాదం గాయాలు పాలయ్యి ప్రచారం నుంచి పక్కకు తప్పుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఒకటి రెండు మహానాడుల్లో కూడా ప్రత్యక్షమయ్యారు. కానీ ఆ తర్వాత Telugudesam పార్టీ జూనియర్ ఎన్టీఆర్ని పూర్తిగా పక్కన పెట్టేసి నారా లోకేష్ని ప్రమోట్ చేసే ప్రయత్నం చేసింది. Nara Lokesh ప్రస్తుతం ప్రభుత్వంలో నెంబర్ టూగా ఉన్నారు. ఆయనే దాదాపుగా అన్నింటినీ చక్కబెడుతున్నారు అనేటువంటి ప్రచారం ఉంది. Telugudesam పార్టీకి వచ్చే మహానాడులోనే జాతీయ స్థాయి అధ్యక్షుడిగా ఆయన ఎన్నికయ్యే అవకాశం కూడా లేకపోలేదని ప్రచారం సాగుతుంది. అంటే Telugudesam పార్టీ పగ్గాలు Nara Lokesh చేతికి అప్పగించబోతున్నారు అనేటువంటి సమయంలో జూనియర్ ఎన్టీఆర్ ఆసక్తికరమైనటువంటి ప్రకటన చేశారు. జూనియర్ ఎన్టీఆర్ త్వరలోనే ఒక బహిరంగ సభ అభిమానులతో నిర్వహించే దానికోసం సిద్ధమవుతున్నారు. ఎవరు పాదయాత్రలో అవి చేయకండి, నా కోసం నేనే మీ అందరితో మాట్లాడతాను, మనం అందరం కలిసి చర్చించుకుందాం, కూర్చుని చర్చించుకుని అనేక నిర్ణయాలు తీసుకుందాం, దానికోసం అనుమతులన్నీ కోరుతున్నాను, బహిరంగ సభ కాబట్టి అనేక జాగ్రత్తలు పాటించాలి కాబట్టి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాను అంటూ స్వయంగా ఎన్టీఆర్ ప్రకటించారు. చాలా ఆసక్తికరం. ఒకవైపు ఏమో Telugudesam పూర్తిగా Nara Lokesh చేతుల్లోకి వెళ్ళబోతోంది అన్నటువంటి సంకేతాలు వెలువడుతున్న తరుణంలోనే జూనియర్ ఎన్టీఆర్ ఇలాంటి ప్రకటన చేయడం మాత్రం ఆసక్తికరం. ఇది సినిమాల వరకే పరిమితమని చాలామంది భావిస్తే అంతకు మించినటువంటి రాజకీయ అవివేకం ఇంకేం ఉండదు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి రాజకీయాల మీద మోజు ఉన్నదన్నది వాస్తవం. రాజకీయ దృష్టితో ఆయన అనేక వ్యవహారాలు చక్కబెట్టినటువంటి విషయం వాస్తవం. రాజకీయాలకు తగ్గట్టుగా ఆయన ఎన్నికల ప్రచారంలోనే దిగి ఆ తర్వాత కూడా అందుకు అనుగుణంగా ప్రణాళిక రచించినటువంటి మాట వాస్తవం. ఎప్పటికైనా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చేదానికి తగ్గట్టుగా ఆలోచనతో ఉన్నారన్నది కాదనలేని వాస్తవం. ఇలాంటి అనేక అనేక విషయాలు ఈయనకి రాజకీయాలతో అవినాభావ సంబంధం ముడిపడి ఉన్నప్పుడు తాత వారసత్వాన్ని తానే అందిపుచ్చుకోవాలని ఈ బుల్లి ఎన్టీఆర్ భావిస్తున్నప్పుడు సరిగ్గా Telugudesam పార్టీలో సాగుతున్నటువంటి పరిణామాలకి ఎన్టీఆర్ ఇస్తున్నటువంటి కౌంటర్గా దీన్ని భావించాలా? ఎన్టీఆర్ ఏమన్నా వ్యూహాత్మకంగా అడుగులు వేసేందుకు ప్రణాళికలు రచిస్తున్నారా?
చాలా ముఖ్యమైనటువంటి విషయం. చాలా Telugudesam పార్టీ అభిమానులు ఎన్టీఆర్ సంబంధించి హైదరాబాద్కి వివిధ ప్రాంతాల నుంచి పాదయాత్రల ద్వారా వస్తుంటారు. అలాంటి సందర్భంలో ఎన్టీఆర్ ఒక ప్రత్యేక ప్రకటన విడుదల చేశారు. నాపై అభిమానులు చూపిస్తున్న అపారమైన ప్రేమ, గౌరవానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నన్ను కలుసుకోవాలని ఎదురు చూస్తున్న అభిమానుల ఆసక్తిని అర్థం చేసుకుని త్వరలోనే ఒక సభ ఏర్పాటు చేయబోతున్నాను. వ్యక్తిగతంగా వారందరినీ కలుసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఈ కార్యక్రమానికి అన్ని అనుమతులు పొంది పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకుని శాంతి భద్రతల సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటాం. ఇంత పెద్ద సమావేశం నిర్వహించడానికి కొంత సమయం అవసరమవుతుంది కాబట్టి అభిమానులు ఓర్పుగా అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. అంటే ఆయన చాలా పెద్ద సభ పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఏదో చిన్న చిన్న బుడ్డు బుడ్డుగా కొద్దిమంది అభిమానులతో వంద, వెయ్యి, రెండు వేల మందితో కాకుండా భారీ సభను నిర్వహించేటువంటి ఆలోచనతో ఉన్నారు. అందుకు అనుగుణంగా సన్నాహాలు చేసుకుంటున్నారు. పెద్ద సభ నిర్వహించడం ద్వారా తన పొలిటికల్ ఇంట్రెస్ట్ని, తన సత్తాని అందరికీ చాటే ఉద్దేశంతో కనిపిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా ఆయన ఆలోచనతో ఉండడానికి అధికారిక ప్రకటనగా దీన్ని మనం భావించాల్సి ఉంటుంది. త్వరలోనే జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ స్టేట్మెంట్కి సంబంధించి, రాజకీయాలకు సంబంధించినటువంటి ఒక అధికారిక ప్రకటన వెలువడేటువంటి అవకాశం ఉంది. అది ఎలా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలా లేదా రెండు వేల ముప్పై నాలుగు ఎన్నికల ఆయన టార్గెట్టా? టార్గెట్ ఎప్పుడైనా కానీ రాజకీయాలకు సంబంధించి ఆయనకు ఉన్నటువంటి ఆసక్తిని చాటేటువంటి రీతిలో ఈ సభ ఉండబోతుంది అన్నది ప్రస్ఫుటంగా నిన్న ఆయన విడుదల చేసినటువంటి ప్రకటన చెబుతోంది. ఇది ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. Telugudesam లో ఎలాంటి చర్చకు దారితీస్తుంది? ysrcp లో ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానులు వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని కానీ వీళ్ళంతా ఎన్టీఆర్కి అత్యంత సన్నిహితులు. వీటి వీళ్ళందరి మీద ఎలాంటి ప్రభావాన్ని చూపుతుంది? ఈ సమీకరణాలన్నీ ఎటు మళ్ళుతాయి? ఎక్కడి వరకు ఈ పరిస్థితులు దారితీస్తాయి? చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం భావించాల్సి ఉంటుంది. దానికి ఎన్టీఆర్ ఒక అడుగు వేశారనే మనం చెప్పాల్సి ఉంటుంది.